తండ్రి వినాయక, వీరాంజనేయ, రాజేశ్వరి దేవి, వెంకటేశ్వర స్వామి, అందరూ వచ్చి కాపాడండి ప్లీజ్. దేవుడా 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 దేవుడా. అమ్మా అమ్మ కాళికమ్మ, కామాక్షమ్మ, అమ్మ పెద్దమ్మ తల్లి, మీరందరూ వచ్చి కాపాడండి. మీరు వెంటనే వచ్చేయండి. అమ్మ పెద్దమ్మ తల్లి, అమ్మ మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి వచ్చి కాపాడండి ప్లీజ్.
Thank you.
Thanks ఎందుకు?
ఏం లేదు, మీరు అందరినీ కాపాడారు కదా అందుకని. అదేనండి, మీరు ప్రే చేయడం వల్లే ఫ్లైట్ టర్బ్యులెన్స్ నుంచి ఎస్కేప్ అయింది. లేకపోతే ఏం జరిగేదో ఏంటో.
అయ్యో మీరు అలా అనకండి ప్లీజ్. నాకు అసలే ఫ్లైట్ అంటే భయం. ఈ ఫ్లైట్ ఒకటి ఎక్కిన దగ్గర నుంచి పేలిపోయేట్టే ఉంది. ఎంత టెన్షన్గా కూర్చున్నానో తెలుసా మీకు?
ఫ్లైట్ని పైలటే నడుపుతున్నాడు తెలుసు కదా.
ఆ తెలుసు. అయితే
మరెందుకంటే నా చేతిని గేర్లా వాడేస్తున్నారు? చెయ్యి చెయ్యి.
ఓ సారీ.
It's okay.
అయ్యో
ఇదే ఫస్ట్ టైమా?
లేదండి, నాలుగైదు సార్లు వెళ్ళాను, కానీ ఇంకా భయమే పోవట్లేదు.
ఇది యూజువల్గా వచ్చే టర్బ్యులెన్స్, దీనికంతా భయపడకూడదు.
ఓ మీరు యూజువల్గా ట్రావెల్ చేస్తూ ఉంటారా?
మంత్లీ ఒక ఫైవ్ ట్రిప్స్ అయినా వేస్తుంటాను.
హా.
ఇలాగే పోయిన వారం కూడా న్యూస్లో చూసుంటారే, ఢిల్లీ నుంచి వెళ్లే ఫ్లైట్ స్ట్రైట్గా వెళ్ళి నేలను గుద్దుకుని దెబ్బకి డాముని పేలిపోయింది.
అమ్మో, మీరు ఆ ఫ్లైట్లో ఉన్నారా?
నేను లేను, మీరుండాల్సిందే. ఉండుంటే అందరినీ కాపాడేవాళ్ళు కదా.
ఏంటి జోకా? నెక్స్ట్ టైం ట్రావెల్ చేస్తారు కదా, అప్పుడు జరుగుతుంది చూడండి.
ఏంటండి, నేనేదో కామెడీ కంటే మీరు శాపాలు పెట్టేస్తున్నారు.
అయ్యయ్యో శపించట్లేదండి.
అయినా అలాగేమీ జరగలేండి ఇన్షాల్లా.
మీరు ముస్లిమా?
నన్ను చూస్తే తెలియట్లేదా?
మిమ్మల్ని చూస్తే అయ్యయ్యో అదే లేదండి, చచ్చా.
ఓ, తెలుసుంటే మాట్లాడేవారు కాదు కదా.
నాకు చాలా మంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ రంజాన్ బక్రీదులకి బకెట్లు బకెట్లు బిర్యానీ ఇంటికి వస్తుంది తెలుసా?
ఓ, బిర్యానీ అంటేనే మేము గుర్తొస్తాం కదా.
అయ్యో అది కాదండి. ఇన్ఫాక్ట్ ఇప్పుడు నేను ఊటీకి వెళ్తుందే వాళ్ళింట్లో పెళ్లి అటెండ్ అవ్వడానికి.
అవునా? ఒక్క నిమిషం, ఊటీలో బాయ్ పెళ్ళి కంటున్నారు, మీరు జరీనా ఫ్రెండా?
హే జరీనా కాదు, బట్ తను చేసుకోబోయే అబ్బాయి నజీర్ నా కొలీగ్.
ఓ, పెళ్లి కొడుకు సైడా?
మీరు అమ్మాయి సైడా?
ఏదో ఒక సైడు, కానీ మన ఇద్దరం ఒకే పెళ్ళికి వెళ్తున్నాం.
Nice.
By the way, Khaliq, sorry Abdul Khaliq.
Seethamahalakshmi.
ఏయ్, కళ్ళు కనిపించట్లేదా? దున్నపోతులా ఉన్నావు, కొంచెం కూడా మేనర్స్ లేదు. ఎందుకు వస్తారో ఏంటో. చిచి, చూసుకోకర్లా. Useless fellow.
Hello, ఎక్కడున్నారా?
మామా ల్యాండ్ అయ్యావా? సూపర్ రా, మేము బయట వెయిట్ చేస్తున్నాం, వస్తున్నాం.
సరే వస్తున్నాను. లగేజ్ ఏమైనా ఉందా?
മോളെ സന്ധ്യ, നിക്ക് നിക്ക്, തെന്നി വീഴും, ഓടല്ലേ മോളെ, നിക്ക മോളെ, മോളെ സന്ധ്യ, എടി എടി കുഞ്ഞ് പോയി നോക്ക്, എന്റെ കുഞ്ഞിനെന്തോ പറ്റി മോളെ, എന്റെ കുഞ്ഞിന്റെ കാല് കണ്ടോ, എന്റെ കുഞ്ഞിന്റെ കാല് മുറിഞ്ഞു മോളെ, മോളെ.
Is she fine? Thank God, పాపకేమీ కాలేదు. చెన్నై ఎయిర్పోర్ట్లోనే ఇలా జరుగుతుందంటే ఇక్కడ కూడానా? సేమ్ కాంట్రాక్టర్ అయి ఉంటాడేమో. నువ్వు జాగ్రత్తగా రా.
Wait wait, let me help you. Wait, take care.
ఏమండి, నా లగేజ్ రావడానికి టైం పడుతుంది అనుకుంటా. మీ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు వెళ్ళండి.
మీరు పెళ్ళికి ఎలా వస్తారు?
నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను.
మీరు ఎందుకంటే ఒంటరిగా రావడం? కావాలంటే నేను వెయిట్ చేస్తాను, మీరు నిదానంగానే రండి.
పర్వాలేదండి, నేను ఒక్కదానే వచ్చేస్తాను.
హలో, మనం ఇద్దరం వెళ్ళేది ఒకే పెళ్ళికి, దేనికి విడివిడిగా వెళ్ళడం? నాకే ప్రాబ్లం లేదు, మీకు ఏ ప్రాబ్లం లేదంటే will go together.
ముక్కులోంచి రక్తం.
ముక్కులోంచి రక్తమా?
అయ్యో సారీ అండి, నేను వస్తాను వస్తాను. బట్ ఫస్ట్ మీ Aadhaar card, PAN card, driving licence అని ఇవ్వండి.
ఓహో, ఏంటండి అయితే నా లోన్ గీన్ ఇవ్వబోతున్నారా?
లేదండి, సేఫ్టీ కోసం.
బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా కావాలా?
అవేమొద్దు, ముందు ఇవ్వండి.
షూర్ కావద్దు కదా?
ఒక సెల్ఫీ తీసుకుందాం.
ఓ ఓకే.
ఏం లేదు, మీ ఫోటో డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేసి నేను ఇతనితోనే ట్రావెల్ చేస్తున్నాను, నాకు ఏదైనా జరిగితే ఇతన్నే పట్టుకోండి అని స్టేటస్ పెట్టబోతున్నాను.
ఛాన్స్ లేదు, మీ లెవెలే వేరు. మీలా అందరు అమ్మాయిలు ఉంటే సమాజంలో సగం ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయండి.
స్టేటస్ పెట్టేశా.
ఇలాంటి ఫ్రెండ్షిప్లు పెట్టుకోకండి.
అర్థం కాల.
మన ఫ్రెండ్షిప్ కాదు ఇక్కడ.
ఇదొకటి.
ఇన్నాళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న నేను ఇప్పుడు
ముత్తమిళ మున్నేట్ర కళగం మూమూక పార్టీ.
ఆ, ఆ మూక పార్టీలో
హాయ్ మా. రే మామా, how are you రా?
హాయ్,
ఎలా ఉండేవాడు ఇలా అయిపోయి ఉంట్రా.
ఎలా ఉన్నాను? ఎలా ఉండాలో అలా అయ్యాను.
అయినా నా కోసం ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని ఫ్రెండ్ రా, ఫ్రెండ్ రా.
సరే సరే, ఇవన్నీ ఓకే. ఈ ఓవర్ పర్ఫార్మెన్స్ చేసావంటే చంపేస్తాను. ఇదిగో పట్టుకో.
మావా ఏంట్రా ఇలా మారిపోయావు, ఏం చేసావురా?
నేనేమి చేయలేదురా, అందుకే మారిపోయాను.
ఓ ఎవరా ఈ లేడీస్?
ఆ, తను సీతమ్మలక్ష్మి, నాతో పాటు ఫ్లైట్లో వచ్చింది.
హాయ్.
ఆహా
మన జరీనా పెళ్ళికి తను కూడా వస్తుంది.
హాయ్.
పెళ్లి కొడుకు ఫ్రెండ్ రా.
మావ, నేను వెళ్ళి కారు తెస్తాను, నువ్వు తీసుకొచ్చారా?
సరే ఓకే రా.
ఏంట్రా?
పర్ఫార్మెన్స్ చేయొద్దని ఇప్పుడేగా చెప్పాను, పోరా.
ఏమండి, ఆ పసుపు టీషర్ట్ వేసుకున్న వాడి ఐడియా ఏమైనా దొరుకుతుందా?
వాడికి రేషన్ కార్డు కూడా లేదు, నన్ను నమ్మి రామ్మా. రే, సిటీలో ఏంట్రా ఇన్ని బ్యానర్స్?
అధికార పార్టీ వాళ్ళ మహాసభరా, అది జరిగేది చిన్న గ్రౌండ్లో, అయినా సిటీ నిండా బ్యానర్లు పెట్టారు.
ఏంట్రా ఇది? అందుకని మరీ ఇలాగా.
ఈసారి కొంచెం పర్లేదురా, పోయినసారి అయితే నడి రోడ్లోనే పెట్టేశారు.
ఒక అమ్మాయి కూడా పోయినసారి తొక్కిసలాట్లో చనిపోయింది కదా, పాపం.
అవునరా
ఏం చేస్తాం, మన జనాలంతా మర్చిపోతారు కదా. ఏమండే సీతమ్మలక్ష్మి, ఆ పెళ్లి కొడుకు గురించి ఏమైనా చెప్పొచ్చుగా?
నథింగ్ మచ్, మంచి అబ్బాయి. I known him for a couple of years. He's my colleague.
ఓ పెళ్లి కొడుకు ఫ్యామిలీ గురించి ఏమైనా?
వాళ్ళ గురించి పెద్దగా తెలీదు, బట్ ఆబ్వియస్లీ వాళ్ళు కూడా మంచి వాళ్ళే అయి ఉంటారు.
మీకు ఇంకేమీ తెలియదా? తెలుసని అడిగాను, పని చూసుకోండి. కాదు మావా, మన పెళ్లి కొడుకు గురించి అన్నీ తెలుసుకోవాలి కదా, అందుకనే ఆవిడని అడిగి తెలుసుకుంటున్నాను.
ఏంటయ్యా అది? నడి రోడ్లో బండిని అడ్డంగా పెట్టారు.
అదే సార్ నేను చూస్తున్నాను.
కారాపు.
అయ్యా నమస్కారం అయ్యా. ఆ బండి కొద్దిగా
ఏంటయ్యా అది? ట్రాఫిక్ టైంలో బండిని అడ్డంగా పెట్టి రిపేర్ చేస్తున్నావు.
అయ్యా అయిపోతుంది. అలాగే.
తొందర కానీ జనాలు ఇబ్బంది పడతారు కదా. ఏయ్ నువ్వేంటి నాతో? ముందు ఇదంతా క్లియర్ చేసుకుని రా, నేను అలా నడుస్తూ ఉంటా.
సరే అయ్యా.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా.
ఏంటి సార్ స్వామి? పోండి, స్ట్రైట్ గా వెళ్ళిపోండి స్వామి. ఇక్కడ బండి ఆపకూడదు, పోండి స్వామి.
సార్, ఈ లెఫ్ట్కి వెళ్ళాలి
అయ్యో స్వామి, యాక్టివ్స్ తమిళ వానానికి యాక్సిడెంట్ అయింది. ఇటువైపు నుంచి అంబులెన్స్ వెళ్తుంది, మీరు ఇక్కడ బండి ఆపకూడదు. పోండి పోండి స్వామి శరణం.
అయితే చుట్టూ తిరిగినట్టు
ఏ స్వామి, ఆ బ్యారికేడ్ తీసి అక్కడ వేయండి.
ఇదే బతికైపోయింది మావా. ఎప్పుడు చూసినా రోడ్డు బ్లాక్లు, డైవర్షన్లు, టార్చర్ రా వీళ్ళతో.
తీసుకొనేగా గుద్దారు, ఇప్పుడు ఫీల్ అయ్యి ఏం ప్రయోజనం? పోనీ
టీ తాగుదామా?
వచ్చిన పని చూద్దాము.
యా, అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి.
సీత,
అవును. I'll just come.
ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఈ బుర్కాన్ తీసుకెళ్ళి నువ్వు పెళ్లి కూతురికి ఇవ్వాలి.
నేనే ఎందుకు?
ఎందుకంటే ఈ పెళ్లిళ్లలో ఈ గేమ్ షోస్ పెడుతుంటారు కదా, అలాంటి గేమ్ని బాబర్ కాలం నుంచి ఆడుతున్నారంట. అమ్మాయిలు బుర్కా వేసుకొని లైన్లో నిలబడినప్పుడు పెళ్లి కొడుకు కళ్ళు చూసి పెళ్లి కూతుర్ని గుర్తుపట్టాలి.
ఇంట్రెస్టింగ్.
ఇంట్రెస్టింగ్గానే ఉంది. అందుకనే ఎవరైనా తెలియని వాళ్ళు వెళ్ళి ఇవ్వాలి.
ఓ okay okay.
ఇదిగోండి పట్టుకోండి. అన్నట్టు ఈ విషయం ఎవరికి చెప్పకూడదు.
లోగ్ బాత్ కర్ రహే थे నా वैसे.
జరీనా, హలో.
సయ్యద్ చెప్పు.
మూర్తితో నీ పెళ్లి చేయడానికి మేము పక్కాగా ప్లాన్ చేసాం. కాళీ కూడా వచ్చేసాడు.
భయ్యా
నీ సంగతి మేము చూసుకుంటాం కదా.
ఏ భయ్యారా భయ్యా తిను సయ్యద్, తను మూర్తి, వీళ్ళందరూ నా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్.
ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? ఓ హాయ్, హలో. యాక్చువల్లీ మేము అందరం ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒకే గ్రౌండ్ లో కలిసి ఆడుకున్నాం.
ఏ, నువ్వు స్ట్రైట్గా వెళ్తే అక్కడ నీకు ఒక అమ్మాయి బురకా ఇస్తుంది, అది వేసుకుని పార్కింగ్కి వచ్చి వెళ్ళు.
చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్, చెడ్డి బడ్డీస్.
హాయ్ యాస్మిన్.
మనం స్కూల్లో చూసాం కదా.
కానీ ఆమె గర్ల్స్ స్కూల్లో కదా చదివింది.
Hi, I'm Sita.
Hi.
ఇదిగోండి, కంగారు పడకండి, పెళ్లి కొడుకు సూపర్ స్మార్ట్, ఈజీగా కనిపెట్టేస్తాడు. మీరే చేస్తారుగా.
వాడేం కనపెడతాడు వాడు బొందా.
హే,
రే, ఆ కళ్ళేంట్రా అంత ఎర్రగా ఉన్నాయి? హ్యాంగ్ ఓవర్ ఎఫెక్టా? హే, ఏం సీత, తిన్నావా?
ఎల్లో.
What yellow?
వెంటనే తిరిగి చూడకు. Right shoulder yellow.
What right shoulder, what yellow?
ఏయ్, ఇది code word. I'm just helping you.
ఏమంటున్నావు? అర్థం కావట్లేదు.
ఏయ్, ఆ బుర్కా గేమ్ రా, రెండు కళ్ళు చూసి పిల్లని గుర్తుపట్టాలి కదా.
ఏంటే వాగుతున్నావు? ఫస్ట్ వెళ్ళి బిర్యానీ తిను పోవే. ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు.
వీడేంటి ఇంత లైట్ తీసుకుంటున్నాడు?
రే, ఇక్బాల్ వచ్చాడా? వాళ్ళ నాన్నగారు కూడా వస్తారని చెప్పాడే.
ఏదో తేడాగా ఉంది.
ఎక్కరా తొందరగా కానీ ఏంట్రా నువ్వు రా.
Murthy Murthy Murthy, I love you too.
Zarina, I love you. వేడి వేడిగా ఇంకో Biryani తినేద్దామా? I miss you Zarina.
ఛీ, కర్మ, పర్ఫార్మెన్స్ ఆపరా. ఇది చూడడానికి దుబాయ్ నుంచి వచ్చాను.
సరే సరే.
ఎక్కరా?
పెళ్లి కూతుర్ని లేపుకెళ్తున్నారా?
జరీనా, మీ అన్నయ్య ఇంత దూరం రాడుగా, అటునుంచి అటు పోతాడుగా. పెళ్ళైన తర్వాత వచ్చి నరికేస్తాడా?
వెంటపడి నరుకుతాడు, ఖచ్చితంగా వస్తాడు.
ఖచ్చితంగా వస్తాడా? ఈ చేసుకే లైట్గా పేగులు కదులుతున్నాయి.
రే, ఈ చేస్కి ఎలా అంటే ఎలా? ఇప్పుడే కదా మెయిన్ చేజ్ మొదలైంది, ఇంకా బోల్డ్ చేజులున్నాయి.
అయ్యయ్యో, మరీ తొందరపడి లేపుకొచ్చావంటావా?
రే మూర్తి, నిన్ను నమ్మే కదరా అందరినీ వదులుకుని వచ్చింది, ఇప్పుడేంటి ఇలా అంటావు?
అది కాదు, ఇప్పుడంటే డ్రైవింగ్ చేయడానికి ఈడున్నాడు. అదే ఒక వారం రోజుల తర్వాత వస్తే నాకు అసలే డ్రైవింగ్ రాదు. ఈ మధ్య టూ వీలర్కి ఎల్ఎల్ఆర్ అప్లై చేశా.
బాగా ఆలోచించుకోరా, నీ లైఫ్కి ఇవన్నీ అవసరమా?
నేను అదే ఆలోచిస్తున్నా.
నేను నిన్నల్లా వాడినన్నా.
పిచ్చి పీక్స్ చేరిందనుకుంటా.
రేయ్, ఊరికే ఏంట్రా నా మీద జోకులు, స్పీడ్గా పోనరా.
రే, మీ గొడవలు చూస్తుంటే కార్ దిగేలోగా డివోర్స్ తీసుకునేలా ఉన్నారు, మూసుకొని రారా. రే, రిజిస్టర్ ఆఫీస్లో షణ్ముఖానికి మ్యాటర్ చెప్పావా?
చెప్పాను మావా.
మరి ట్రైన్ టికెట్లు?
టికెట్లన్నీ బుక్ చేశారు, మనోళ్ళు అక్కడ వెయిటింగ్.
డ్రెస్ బాగుంది జరీనా. అయ్యయ్యో పడిపోయాడురా.
అయ్యో ఏమైంది?
అయ్యో
అరే వద్దురా, మనం వెళ్ళిపోదాం రా.
రే పాపరా,
రే
రే రే ముట్టుకోద్దురా, అంబులెన్స్ వస్తుంది.
రే వీరా, ప్రాణం ఉందిరా, అలాగే వదిలేసి వెళ్ళిపోమంటావా? వచ్చి పట్టుకోరా.
రే జాగ్రత్త.
రే రారా, రే పట్టుకోరా, పట్టుకో, జాగ్రత్త, మెల్లగా మెల్లగా.
జాగ్రత్త.
రేయ్ రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
సార్
రఫీక్, చో, అసలు ఏం జరిగిందిరా?
సార్ బతికే ఉన్నాడు సార్.
నీ యప్ప. ఏయ్ పట్టండి, పట్టు పట్టు, హాస్పిటల్ తీసుకెళ్ళు. ఓ రేయ్, ఎవరా కారు నడిపింది?
సార్ నేనే నడిపాను సార్.
ఓ
సార్ వాడు సడన్ గా ఎక్కడి నుంచి వచ్చాడో నాకు తెలియదు సార్.
అవును, ఇంతకీ మీరెవరు?
సార్ మేము పెళ్లి నుంచి
సార్ పెళ్ళికి వెళ్తున్నాం సార్.
ఏయ్
రే సార్ మేము పెళ్లి నుంచి వస్తున్నాం సార్.
శివ, డీటెయిల్స్ తీసుకో. సార్ సార్ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం అయింది సార్. అది రఫీక్ సార్. లేదు సార్, అది రూటు. అవును సార్, అవును సార్.
ఒక్క పని కూడా చెప్పినట్టు చేయరు కదా. ఏమైంది?
సార్, రఫీక్కి యాక్సిడెంట్ అయింది సార్. హెవీ బ్లడ్ లాస్, బ్రతకడం కష్టం సార్.
ఎవరు వీళ్ళంతా?
సార్, వీళ్ళంతా పెళ్ళికి వెళ్తున్నారంట సార్. రఫీక్కి వీళ్ళ బండి కింద పడ్డాడంట సార్. సార్.
ఎవరు డ్రైవ్ చేసింది?
సార్ వీడే సార్.
సార్ నేనే నడిపాను సార్.
నీ పేరేంటి?
Khaliq sir. Abdul Khaliq sir.
ఎక్కడ పని చేస్తున్నావు?
దుబాయ్లో సార్.
ఈశ్వరమూర్తి సార్, చెన్నైలో పనిచేస్తున్నాను.
నిన్నేరా?
నేనా? సయ్యద్ బాషా సార్, కోయంబత్తూర్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా.
సార్ జరీనా సార్, నేను కూడా చెన్నై.
సార్ మాకు వాడికి ఏ సంబంధం లేదు సార్. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు సార్. సడన్ గా వచ్చి కారు ముందు పడ్డాడు సార్. మేము ఇప్పుడు ఒక పెళ్లికి వెళ్తున్నాం సార్, ఇంకేమీ లేదు sir.
John
sir,
IDs collect చేసావా?
అన్ని కలెక్ట్ చేస్తున్నాను సార్.
Take them.
మేము ఏ తప్పు చేయలేదు సార్.